పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయము 25వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఆయనను గురించి దావీదు ఇట్లా నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటేనే అని మాట్లాడుతున్నాడు. దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ అంటున్నాడు. ఎల్లప్పుడూ అంటే 365 days, నా జీవిత కాలం అంతా అని దాని యొక్క భావం కదా. మరి మనం ఈ సంవత్సరంలో 365 రోజులు కూడా ఎలా ఆత్మీయ యాత్రను కొనసాగించాలి? ఈ సంవత్సరంలో కూడా మనము ఎవరిని చూస్తూ మనం ముందుకు సాగాలి? ప్రభువును చూస్తూ మనం ముందుకు సాగాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని నేను చదువుతున్నా. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. నీ యాత్ర ఆత్మీయ యాత్ర, నీ నా యాత్ర పరలోకపు యాత్ర. ఈ భూలోకంలో మనం ఈ యాత్రను కొనసాగిస్తున్నాం. అయితే ఈ యాత్ర మనం కొనసాగించేటప్పుడు మన దృష్టి ఆ యేసు మీద ఉంచాలి.